హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఏ వీడియో అంటే మేము ఆషాఢం ఆదివారం అమ్మవారి టెంపుల్కి వచ్చాము. అమ్మవారి టెంపుల్కి వచ్చాము. అమ్మవారి టెంపుల్ రాట్నాలకుంట అండి, రాట్నాలమ్మ తల్లి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. అమ్మవారికి కొత్తగా గుడి కట్టారండి. ఇది పాత గుడి పగలగొట్టి కొత్తగా గుడి కట్టారు అమ్మవారిని. మనం సైడ్కి వస్తే ఇక్కడ అమ్మవారి విగ్రహాలన్నీ చుట్టూ పెట్టారండి.
దండం పెట్టుకో.
ఇవి ఎక్కడవి అంటే పాత గుడిలో అమ్మవారి చుట్టూ ఉన్న విగ్రహాలన్నీ తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడే అందరూ నైవేద్యాలు తెచ్చి ఇక్కడే పెట్టుకొని అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు.
మా
మొక్కుబడులన్నీ అమ్మవారి దగ్గర నైవేద్యం చేసి నివేదన చేసి అందరూ మొక్కుబడులు తీర్చుకుంటారు.
దండం పెట్టు.
ఇక్కడి నుంచి వెళ్తే గుళ్ళోకి వెళ్దామండి.
ఇగో డబ్బులు, డబ్బులు ఇస్తాను.
ఇదిగోండి రాట్నాలమ్మ తల్లి, రాట్నాల గుంటలోని అమ్మవారు.
ఇగో పట్టుకో. ఇగో డబ్బులు, ఇగో డబ్బులు
ఆషాఢం ఫస్ట్ ఆదివారం కాబట్టి జనాలు బాగానే ఉన్నారండి.
ఇగో.
ఇదిగోండి కింద అమ్మవారేమో అసలైన అమ్మవారు, పైన అమ్మవారేమో కొత్తగా
అయ్యో, కొబ్బరికాయ కొడుతుంది.
నిర్మించిన అమ్మవారు. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. తర్వాత మేము ఫొటోస్ దిగేసి ఏవో అప్పుడప్పుడు జ్ఞాపకాలుగా ఉంచుకోవాలి కదండి, అలా ఫొటోస్ దిగేసాము. ఇదిగోండి ఈవిడ మా అమ్మగారు. అలా బాబా గుడికి వెళ్ళి అక్కడ బాబా వారిని దర్శించుకొని వచ్చి ఫొటోస్ దిగి ఇంకా భోజనం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ చూడండి మా అమ్మ, మా నాన్న, మా వాడు. చూడండి మా నాన్న, మా అమ్మ, మా నాన్న, మా వాడు చూడండి సేమ్ ఇద్దరు ఒకేలా కూర్చున్నారు. చూడ్డానికి బాగుంది అని వీడియో తీసి.